కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ ధర్మవరం పట్టణంలో తన వ్యక్తిగత కార్యాలయంలో తన అనుచరులతో సూర్య ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ద్వారకా స్వామి సూర్యకి టికెట్ కొంతమంది దుర్మార్గులు అడ్డుపడడం వల్ల చిన్న మిస్టేక్ జరగడంతో టికెట్ రాకపోయినా మీరు భయపడవద్దు అని ద్వారకా స్వామి సూరి ధర్మవరం ఎమ్మెల్యే అవితేనే ధర్మవరం బాగుండేది. సూరి ఎమ్మెల్యే కాకపోతే ధర్మవరంలో ఇప్పుడే అరాచకాలు చాలా జరుగుతున్నాయి. ఇప్పుడున్న ఎమ్మెల్యే అరాచకాలు అన్నీ మీరే చూస్తున్నారు కదా, మరి ఆయన వస్తే ఇంకా దుర్మార్గాలు పాల్పడతాయి. కాబట్టి మీరే అర్థం చేసుకొని మన సూర్యని ధర్మవరానికి నువ్వే మాకు ఎమ్మెల్యే కావాలి సూర్యని ద్వారకా స్వామి మా ప్రాణాలు అడ్డుపెట్టి అయినా ధర్మవరానికి మిమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపిస్తాము అని అంటున్న ద్వారకా స్వామి.
ఆత్మీయ బంధువులందరికీ నమస్కారం. ముఖ్యంగా సూర్యన్న చాలా మంచోడు. చిన్న విషయాల్లో కూడా పొరపాటు జరిగింది, బాగుంది. ఇంతకాలం టికెట్ ఇస్తాను చెప్పి నన్ను బాధ పెట్టిన ఎమోషన్ లేదా అందరికి మనకు ఏమంటే ఏమని చెప్పండి, అభిప్రాయాలు చేసుకుంటాడు ఆయన. కుళ్ళు కుతంత్రాలు అది చెప్తారే, జబర్దస్త్ అనసూయ సమాజంలో అసూయ కామన్గా ఉంటుంది. సూర్యన్న ఒక్కడే మాకు మహాశక్తి నిజంగా. ఇప్పుడు చిన్న చిన్న పొరపాటు జరిగింటే లేదని చెప్పలే. ప్రతి ఒక్కరికి అపార్థాలు, చిన్న చిన్న భావాలు, భేదాభిప్రాయాలు ఉంటాయి, కాదని చెప్పలే. మంచి లేడు, అందరినీ ఇక్కడ కూర్చొని ఆపరేట్ చేయగలడు. కానీ ప్రతి ప్రాంతంలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో ఆయన తరఫున వాయిస్ ఎవరు వినిపించాలా? ఆయన తరఫున వాయిస్ ఎవరు వినిపించాలా? మనమే కదా, అన్ని సూర్యుని చేయడు కదా. సూర్యుని ప్రతినిధులు మనమే ప్రచారం చేసినా మంచి చెప్పాల్సిందే, అక్కడ ఉండే సమస్యలను సాల్వ్ చేయాల్సిందే, అక్కడ సమస్యను పరిష్కారం చేయాల్సిందే. ఖచ్చితంగా మనం చొరవ తీసుకోవాలా. నాకు వ్యక్తిగత అభిప్రాయం తప్ప పార్టీకి సంబంధం లేదు, గుర్తుపెట్టుకోండి. నేను సూర్యుని అభిమాని మాత్రమే, నాకు ఆయనకు అనుబంధం మాత్రమే ఉంది ఇప్పటికీ. మా వాళ్ళు ఎప్పుడు రారు కూడా. నేను ఇట్లా డ్రెస్ చేసుకోవచ్చంటే అర్థం చేసుకోండి, నా ఎమోషన్ మాత్రం అర్థం చేసుకోండి.
ఎవరికైనా విజ్ఞప్తి చేస్తున్నా, షర్ట్ వేసుకున్న రాజకీయ నాయకులు కావాలని రాలే, దేవాలయం చిట్ట రావడం వల్ల ఇది డ్రెస్ కలుస్తున్నాను మీకు. ఇది పోవడం ఆలస్యం అవుతుంది. అక్కడ పోయి ఇక్కడికి వస్తే ఆ భయంకరంగా టైం వేస్ట్ అవుతుంది కదా అనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినాను. మనందరికీ కూడా సూర్యన్న దశ దిశ మారుస్తారు ఖచ్చితంగా. ఆయన ఎటువంటి పరిస్థితుల్లో కూడా గెలవడానికి చాలా దగ్గరగా ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. నేను చేసిన విశ్లేషణలో ఆ దగ్గర మరికొంత దగ్గర చేసిన బాధ్యత మనందరి పైన ఉంది. ఒకరో ఇద్దరు పూసుకుంటే కాయేం కాలేదే, కొన్ని వందల వేల మంది పూసుకోవాలి దీన్ని. ఈ బాధ్యతను నెత్తిన పెట్టుకోవాలా. నా వంతుగా నేను చేస్తా, మీ వంతుగా ఎంతమంది చేస్తారు? నేను ఏమైనా చేస్తా, పూజ ఏమైనా కూడా చేస్తా. అర్థమైంది? మీరు ఎంతమంది చేస్తారు? కావున ఎటువంటి పరిస్థితుల్లో కూడా అన్న చెప్పినాడు అక్కడ ఉంటారులే, అన్న ముందు షో చేద్దాము, తర్వాత ఏదో జరిగిపోతుంది అనుకుంటే అందరూ ఇబ్బంది పడతారు. చెప్తున్నా, ఒకరు ఇద్దరు కాదు. ఇక్కడ పరిస్థితులు ఎక్కడ ఏ గ్రామంలో ఏముందో నాకంటే కూడా మీకే కళ్ళ కట్టినట్టు తెలుస్తాను విషయము. మీరు నిర్లక్ష్యం వహించడము, శ్రద్ధ అశ్రద్ధగా వహించడము, ఇవన్నీ వ్యవహరిస్తే దీని పరిణామం చాలా తీవ్రంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇది జరగకుండా కాపాడుకోవాలంటే ఇది నాది మనది అనే బాధ్యత తీసుకొని అందరూ కూడా తప్పకుండా ముందుకొచ్చి ఎవరికి చేతనైన సహాయం వాళ్ళు చేయవలసిందిగా సూర్యం తరఫునే నేనే మీ అందరినీ కూడా శిరస్సు వంచి కోరుతున్నాను. రామని అనకూడదు, కానీ తప్పని పరిస్థితుల్లో అనుకోవాల్సి వస్తాను కాబట్టి అనగా భావించాను, దయచేసి చెప్తున్నా.
ధన్యవాదాలు స్వామి, మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.